తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకమైన వైద్య సంస్థ ఇది నిమ్స్. నిమ్స్కి సంబంధించి అనేక వివాదాలు ఇప్పుడు చుట్టుముడుతున్నాయి. నిమ్స్లో అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న లక్ష్మీ భాస్కర్ ప్రతిరోజు ఆయన వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. ఇటువంటి వివాదాస్పద వ్యక్తిని ఎందుకు అక్కడి నుంచి తప్పించడం లేదో ఎవరికి తెలియడం లేదు. ఆయన వెనుక ఎవరున్నారో కూడా తెలియడం లేదు. తెలియాల్సిన అవసరం ఉంది. ఆయన వెనుక ఏవో కొన్ని పెద్ద శక్తులే ఉండి ఉండాలి, కొన్ని రాజకీయ శక్తులే ఉండి ఉండాలి, పలుకుబడి కలిగిన వ్యక్తులే ఉండి ఉండాలి. అదర్వైజ్ ఒక అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ను అక్కడి నుంచి తప్పించడం కష్టం కూడా కాదు ప్రభుత్వం తలుచుకుంటే. మరి ఎందుకు ఆయనను ఉపేక్షిస్తున్నారనేది చాలా పెద్ద చర్చ. ఆయన గతంలో రాజమండ్రికి చెందిన ఒక డాక్టర్కు సంబంధించిన స్థలం బంజారాహిల్స్లో ఉంటే దాన్ని కబ్జాకు సంబంధించిన వ్యవహారంలో ఆయన పైన కేసు నమోదైంది, ఈ లక్ష్మీ భాస్కర్ పైన. తర్వాత కరోనా పీరియడ్లో అంటే కోవిడ్ టైంలో బెడ్స్ను అమ్ముకున్నారని కూడా అప్పుడు తెలుసు మనందరికీ. బెడ్స్ ఎంత షార్టేజ్ ఉండిందో, రోగులు ఎంత అవస్థల పాలయ్యారో, ప్రజలు ఎంత అవస్థల పాలయ్యారో మనం చూసాం. అటువంటి సమయంలో కనికరం లేకుండా ఈ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న ఎన్ లక్ష్మీ భాస్కర్ బెడ్లను అమ్ముకున్నట్టుగా కూడా ఆరోపణలు వచ్చాయి అప్పట్లో, ఇది కరోనా టైంలో. తర్వాత ఆ సంగతి అంటే బెడ్స్ అమ్ముకున్నట్టుగా చివరికి కొంతమంది అంటే కరోనా బాధితుల బంధువులు, కుటుంబ సభ్యులు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయాలు కూడా బయటకు వచ్చాయి, పత్రికల్లో వార్తలు వచ్చాయి. అండ్ ఇంకా చెప్పదలుచుకుంటే ఆయన పైన విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది. దాదాపు 6 కేసులు ఆయన పైన ఉన్నట్టుగా ఒక సమాచారం ఉంది. తర్వాత ఇన్ని ఉన్నప్పటికీ కూడా 6 కేసులు ఆయన పైన ఉన్నాయి, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆయన మొత్తం నిమ్స్ను తన గుప్పిట్లో పెట్టుకున్నాడండి. నిమ్స్ అనే ఒక వ్యవస్థ చాలా పెద్ద వ్యవస్థ వైద్య రంగంలో, అంటే ప్రభుత్వ వైద్య రంగంలో తెలంగాణకు సంబంధించి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ అంటాం మనం, అంటే మామూలుగా ప్రీమియర్ ఆర్గనైజేషన్ అంటాం. సో అటువంటి ఆర్గనైజేషన్లో కొన్ని చీడ పురుగులు చాలా కాలంగా అక్కడ తిష్ట వేసినట్లుగా, నిమ్స్ పరువు తీస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ అని చెప్తున్నాము, ఇతని పట్ల ఎందుకు ఉపేక్షిస్తున్నారనేది మరి ప్రభుత్వం కూడా చాలా ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుంది. అండ్ నిమ్స్కు సంబంధించిన వ్యవహారాల్లో ఈ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ ఒక లేఖ రాశాడు.
నిమ్స్ పరిస్థితి పైన ఈ మెడికల్ సూపరింటెండెంట్కు అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ ఒక లేఖ రాశాడండి. మెడికల్ సూపరింటెండెంట్ ఎక్కడో ఉండడు, ఆయన నిమ్స్లో ఉంటాడు. అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ అక్కడే ఉంటాడు. ఏదైనా ఇష్యూ ఉంటే ఈ additional medical superintendent Lakshmi Bhaskar అనే వ్యక్తి, వీరప్ప అనుకుంటాను, ఆయన దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేయొచ్చు, మాట్లాడచ్చు. కానీ ఆయనకు లేఖ రాశాడు చూడండి. ఆ లేఖ ఇప్పుడు పెద్ద ఎత్తున వివాదానికి దారితీస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే నిమ్స్కు సంబంధించిన కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ వివరాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఈ లేఖ ద్వారా బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. అంటే నిమ్స్ సంస్థ ప్రతిష్టను దెబ్బతీయడానికే ఈ లక్ష్మీ భాస్కర్ అనే వ్యక్తి కుట్ర పన్నినట్టుగా కూడా ఈ లేఖ ద్వారా బయటకు వచ్చినట్లు, అంటే లేఖ ద్వారా ఈ విషయం మనకు అర్థమవుతున్నట్లు కొంతమంది చెప్తున్నారు, డాక్టర్సే చెప్తున్నారు. అట్లాగే ఈ కాన్ఫిడెన్షియల్ విషయాలను బయటకు, ఇవి ఒకటేమో కాన్ఫిడెన్షియల్ విషయాలు రాశానని చెప్తున్నాడు, అట్ సేమ్ టైం అవి బయటకు వచ్చాయి కనుక కొన్ని విషయాలు అవి గోప్యంగా ఉండవలసిన విషయాలు బయటకు ఎందుకు వచ్చాయి, బయటకు తీసుకొచ్చిన సిబ్బందిని టర్మినేట్ పారేయాలని ఇతను డిమాండ్ చేస్తున్నాడు. ఎవరు? Additional medical superintendent. So మొత్తం మీద ఏంటంటే ఈ నిమ్స్లో ఒకటి చికిత్స పరిస్థితి, లేకపోతే రోగులకు అందుతున్న వైద్యం తీరుతెన్నులు, అట్లాగే ఇతర అంశాలు అండ్ సర్జరీలు ఎట్లా జరుగుతున్నాయి, లేకుంటే డాక్టర్స్ ఎట్లా పనిచేస్తున్నారు, నర్సింగ్ స్టాఫ్ ఎట్లా పనిచేస్తున్నారు, ఏమిటి, వీటన్నిటిపైన సహజంగానే మీడియా ఫోకస్ పెడుతుంది. ఎందుకంటే నిమ్స్ ఎక్కడో లేదు, ఊరవతల ఎక్కడో సంథింగ్ హైదరాబాద్ అవతల 50-100 కిలోమీటర్ దూరం లేదు. నిమ్స్ హైదరాబాద్ నడిబొడ్డున పంజాగుట్ట సెంటర్లో ఉంది కనుక సహజంగానే మీడియా ఆసక్తి చూపుతుంది ఆ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది ఏమిటి అనేది. సో ప్రతి సందర్భంలో ఇతను అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న ఈ లక్ష్మీ భాస్కర్ ఎందుకు వివాదాస్పదం అవుతున్నాడు, అతనిపై ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారన్న దానిపైన పెద్ద ఎత్తున సెక్రటరియట్లో కూడా చర్చ జరుగుతోంది. ఇతని వెనుక ఏవో కొన్ని రాజకీయ శక్తులు ఉన్నాయి, ఎవరో పలుకుబడగలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు మంత్రులు ఉన్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు ఉన్నారా, ఏం జరుగుతోంది, లేకుంటే గతంలో బీఆర్ఎస్ హయాంలో ఎవరైనా ప్రముఖులు ఉంటే వాళ్ళ పాత్ర కూడా ఏమైనా ఉందా, ఎక్కడ ఏం జరుగుతుందనే దానిపైన నిజానికి ఇన్వెస్టిగేషన్ జరపాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆయనను తక్షణం ఇక్కడి నుంచి తప్పించాల్సిన అవసరం ఉందని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు డిమాండ్ చేస్తున్నారంటే ఇతనికి అక్కడ ఉన్న అంటే నిమ్స్ పరిసరాల్లో ఉన్న మెడికల్ షాప్స్ కానీ, లేకుంటే బయట ఉండే కొన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, వీటన్నిటితో కూడా ఆయనకు సంబంధాలు ఉన్నట్టు, అంటే వ్యాపార లావాదేవీలో ఉన్నట్టు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వాటిలో నిజానిజాలు ఏమిటో తెలియదు. ఆయన కుటుంబ సభ్యులు ఎవరో వడ్డీకి ఇస్తారనో, అంటే చిన్న చిన్న షాప్స్ ఏవైతే ఉంటాయో అరటి పండ్లు అమ్ముకునే బండ్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏవైతే చిన్న చిన్న వ్యాపారులు ఉంటారో వాళ్లకు డబ్బు ఇచ్చి మళ్ళీ వడ్డీ వసూలు చేసుకోవడానికి సంబంధించి ఆయన కుటుంబ సభ్యులు ఎవరో ప్రతి నెల ఒక తేదీ నాడు వచ్చి వసూలు చేసుకుపోతున్నారని కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇది లక్ష్మీ భాస్కర్కి సంబంధించి. లక్ష్మీ భాస్కర్ పట్ల ఎందుకు ఉపేక్ష కొనసాగుతుంది అనేది ఇక్కడ ప్రధానమైన ఇష్యూ. ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు తెలుసా తెలియదా, తెలియకుండానే ఇంత జరుగుతోందా, లేకుంటే ఆయన తరపున ఎవరైనా ఇతనికి మద్దతు ఇచ్చేవాళ్ళు ఉన్నారా, ఆయన ఆఫీస్లో ఎవరైనా ఈయనకు కోవర్ట్స్ ఉన్నారా, ఏ రకంగా ఇతను ఇట్లా చెలరేగిపోతున్నాడు, ఏ రకంగా ఇతను ఇంత ధైర్యంగా అడిషనల్ సూపరింటెండెంట్కే లెటర్ రాస్తున్నాడు, ఆ తర్వాత రాసిన తర్వాత ఆ విషయాలు బయటకు వచ్చాయి కనుక బయట పెట్టిన సిబ్బందిని టర్మినేట్ చేయాలని ఎట్లా డిమాండ్ చేయగలుగుతున్నాడు, ఇతనికి ఉన్న ధైర్యం ఏమిటనే దానిపైన నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇతను ఏంటంటే ఒకటి ప్రధానంగా అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా నిమ్స్లో పనిచేస్తున్న నాటి నుంచి ఈ లక్ష్మీ భాస్కర్ అనే వ్యక్తి మొత్తం చక్రం తిప్పుతున్నాడు. ఇది మాత్రం కన్ఫర్మ్. నిమ్స్కు సంబంధించి ఒక బీట్ ఉంది. అంటే హైదరాబాద్లో మీడియా వ్యవస్థ సంస్థలు ఏవైతే ఉంటాయో ఈ సంస్థలో పనిచేసే రిపోర్టర్స్ సహజంగా తెలంగాణ భవన్కు ఒక రిపోర్టర్, లేకపోతే గాంధీ భవన్కు ఒక రిపోర్టర్, సెక్రటరీకి ఒక రిపోర్టర్, ఎట్లయితే కొన్ని వ్యవస్థలకు రిపోర్టర్స్ నియమిస్తుందో అట్లా nims వ్యవహారాలు చూడడానికి కూడా అదొక బీట్ లాగా ఉంటారు. సో చాలామంది nims బీట్ చూసే రిపోర్టర్స్ కూడా చెప్పే కథనం ఏంటంటే, లక్ష్మీ భాస్కర్ ఇంత తెగించి ఇటువంటి వ్యవహారాలు నడపడం వెనుక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఒకరిద్దరు కీలకమైన ప్రముఖులే, వ్యక్తులే అండదండలు ఇస్తున్నారని, దానివల్లనే అతను చెలరేగిపోతున్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు, మీడియా ప్రతినిధులే చెప్తున్నారు. Thank you very much.